మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం అంతా ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. సో ఈరోజు అందరికీ జనరల్గా ఒక యాభై దాటితే వచ్చేది మోకాళ్ళ నొప్పి వ్యాధులుగా ఎక్కువగా చెప్పుకుంటాము. ఇప్పటి వరకు మనం ఇంటేక్ అంటే లోపల వేసుకునే మెడిసిన్ కానీ ఏవైనా సిరప్స్ కానీ వీ- వీటి గురించి మాట్లాడుకున్నాము. పై పూతగా బాగా నొప్పిగా ఉన్నప్పుడు కొంచెం మర్దన చేసుకోవడానికి అలాంటి ఆయిల్స్ మనం ఇంట్లోనే తయారు చేసుకునేలాగా ఏమైనా ఉన్నాయా అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. సో మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు కాస్త వాళ్ళకి ఇన్స్టెంట్ రిలీఫ్గా కానీ లేకపోతే లాంగ్ టైం ఒక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ వాడడానికి ఆ, ఇంట్లో మనం తయారు చేసుకుంటూ ఉంటాం కదా హై హెయిర్ ఆయిల్ అలాంటివి, మోకాళ్ళ నొప్పులకి అలాంటి ఆయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అవును. ఒక్కొక్క చాలా చాలా ఉన్నాయమ్మా.
ఉమ్.
సో ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయినాయమ్మా ఈ మోకాళ్ళ నొప్పులు.
ఉమ్.
మీరు అన్నట్లు పూర్వకాలం అయితే ఏదో యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే వచ్చేవి. ఈ రోజుల్లో మరి చిన్న వయసులోనే వస్తున్నాయి కాబట్టి వెంటనే కంఫర్టబిలిటీ అవసరం కదమ్మా.
ఉమ్, ఉమ్. అవును.
ఇమ్మీడియట్గా వాళ్ళకు ముందు ఒక రిలీఫ్ రావాలి.
ఉమ్.
అట్లా కంఫర్టబిలిటీ వచ్చేదానికి కొన్నాళ్ళ పాటు వాడేదానికి ఈ నేను చెప్పబోయేటువంటి ఆయిల్ చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
ఉమ్.
దీనికి కేవలం మూడు పదార్థాలమ్మా.
ఉమ్.
నువ్వుల నూనె, తర్వాత వాము పొడి, కర్పూరం.
ఉమ్. ఉమ్.
ఈ మూడు ఉంటే బ్రహ్మాండమైనటువంటి ఈ మోకాళ్ళ నొప్పులు పెయిన్ రిలీవర్ ఆయిల్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఈ పదార్థాలన్నీ మనకు తెలిసినటువంటివే, చాలా చౌకగా దొరుకుతాయి, తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, రిజల్ట్ కూడా చాలా ఈజీగా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా మార్కెట్లో దొరికేటువంటి ఈ యొక్క పెయిన్ రిలీవర్ ఆయిల్తో పోల్చుకుంటే చాలా చాలా తక్కువమ్మా.
ఓకే.
సో మార్కెట్లో ఉదాహరణకి ఒక వంద రూపాయలు ఆయిల్ సీసా మనకి ఎంత క్వాలిటీ వస్తుందో ఇక్కడ మనకు పది రూపాయలతోనే అంత క్వా క్వాంటిటీ వస్తుందమ్మా.
ఉమ్.
సో ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఆయిల్ పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వాడుకోవచ్చమ్మా.
ఉమ్. ఉమ్.
సో ఎలా తయారు చేసుకోవాలంటమ్మా, ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే రెండు వందల యాభై మిల్లీలీటర్లు, రెండు వందల యాభై ఎంఎల్ నువ్వుల నూనె ఒక పాత్రలో తీసుకోవాలి.
ఉమ్. ఉమ్. నువ్వుల నూనె.
నువ్వుల నూనె అమ్మా, తిల్ ఆయిల్ అంటారమ్మా.
ఉమ్. ఆ.
సో నువ్వుల నూనె ఆ పాత్రలో తీసుకొని పొయ్యి మీద పెట్టేసేసి సన్న మంట మీద సిమ్లోనే పెట్టాలమ్మా.
ఉమ్. ఉమ్.
ఔషధం త్వరగా తయారు కావాలా, పవర్ఫుల్గా తయారు కావాలని చెప్పేసి రకరకాలుగా ఆలోచన చేసి మాత్రం పెట్టకూడదమ్మా, ఔషధ గుణాలు పోతాయి.
హై ఫ్లేమ్స్లో పెట్టకూడదు. ఓకే. ఉమ్.
సిమ్లో పెట్టేసేసి కొద్దిసేపటికి వేడి చేయడం వల్ల ఏమవుతుందంటమ్మా, పొగలు రావడం మొదలవుతుందమ్మా.
ఉమ్. కొంచెం. ఉమ్.
సో ఎప్పుడైతే పొగలు రావడం మొదలవుతుందో అప్పుడు వాము చూర్ణాన్ని ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వాము చూర్ణాన్ని అందులో వేసేయాలమ్మా.
ఉమ్. ఉమ్.
వేసేసి పాత్రను కిందికి దించేసేయాలి.
ఉమ్.
ఇది చాలా సిస్టమేటిక్గా తయారు చేసుకోవాలమ్మా.
ఉమ్.
సో నువ్వుల నూనె కొంచెం వేడయ్యి పొగలు వచ్చేటప్పుడు వాము పొడి వేసేసి ఆ యొక్క పాత్రని స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసేయాలమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
దించిన తర్వాత ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కర్పూరం పొడి కలిపేసేయాలి.
ఉమ్. ముద్ద కర్పూరం ఏదైనా.
ముద్ద కర్పూరం కానీ హారతి కర్పూరం కానీ మనకు దేవునికి వాడేటువంటి కర్పూరం ఏదైనా సరిపోతుందమ్మా.
ఆ. ఓకే. ఉమ్.
సో ఆ కర్పూరం పొడి ముద్ద ముద్ద కర్పూరమైనా జస్ట్ అలాగంటే గిన పౌడర్ పౌడర్ అయిపోతుందమ్మా.
ఉమ్. ఉమ్.
సో చేతులతో అలా నలిచేసేసి ఆ పౌడర్ అందులో వేసేసి మూత పెట్టేసేయాలి.
ఉమ్.
దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ కర్పూరం కూడా అందులో కరిగిపోతుందమ్మా.
హ్మ్. ఓకే.
సో కొద్దిసేపు అలా ఉంచితే ఔషధం అంతా ఆయిల్ చల్లబడిపోతుంది.
హ్మ్.
చల్లబడిన తర్వాత వీలైతే దాన్ని అలాగే ఒక సీసాలో పెట్టుకోవచ్చమ్మా, సీసాలో పోసి పెట్టుకోవచ్చు, లేదంటే దాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు, ఎలాగైనా పర్లేదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని నిలువ ఉంచుకొని సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లు అమ్మా.
హ్మ్. హ్మ్.
సో పొద్దున ఒకసారి, రాత్రి ఒకసారి కాస్త ఆయిల్ తీసుకొని ఆ నొప్పి ఉన్నటువంటి భాగంలో సున్నితంగా మర్దన చేయడం వల్ల శీఘ్రంగా సత్వరమే వెంటనే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అంటే నువ్వు నూనెలో సెసామిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇలాంటి అనేక రకాలైన లిగ్నాన్స్ అనేటువంటి కెమికల్స్ ఉంటాయి.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయమ్మా.
హ్మ్.
రెండోది ఏంటంటే ఇందులో వాము కూడా కలిపాం కదమ్మా.
హ్మ్.
వాములో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు, థైమాల్ ఇలాంటివి కూడా ఈ నొప్పి తగ్గేందుకు, అదేవిధంగా మోకాళ్ళ భాగంలో రక్త సరఫరా బాగా జరిగేందుకు సహకరిస్తాయి.
ఓకే.
అట్లే కర్పూరం ఉంది కదమ్మా, ఈ కర్పూరంలో క్యాంఫరాల్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ క్యాంఫరాల్ అనేటువంటి పదార్థం కూడా ఏం చేస్తుందంటే ఈ ఆయిల్ని చాలా త్వరగా శీఘ్రంగా వెంటనే రక్తంలో దాని యొక్క ప్రభావాన్ని కలిసేందుకు కర్పూరం ఉపయోగపడుతుంది. దీంతోపాటు ఆ నొప్పిని తగ్గించేందుకు కూడా ఇది ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్.
సో ఈ విధంగా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మనం ఆధునికంగా ఆలోచన చేసినప్పటికీ ఇలాంటి ఆయిల్ మోకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి సమస్యల్లో చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మరి ఒక్క మోకాళ్ళ నొప్పుల సమస్య కాకుండా కాకుండా ఇప్పుడు తలనొప్పి కానీ, భుజం నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, కండరాల నొప్పులు కానీ, పిక్కల నొప్పులు కానీ, ఏ నొప్పి అయినా సరేమ్మా, మనం పేరు మోకాళ్ళ నొప్పులు కానీ మనం ఆయిల్ తయారు చేసి పెట్టుకున్నా ఇలాంటి అన్ని రకాలైనటువంటి నొప్పులు కూడా సత్వరమే తగ్గించేటువంటి ఔషధ గుణాలైనటువంటి అద్భుతమైనటువంటి ఆయిల్ ఈ ఆయిల్ అమ్మా.
హ్మ్. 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 ఓకే.
సో ప్రతి ఇంట్లో ఉండదగ్గ దివ్యమైనటువంటి ఆయిల్ ఈ ఆయిల్.
ఆ!
కాబట్టి ఈ ఇలాంటి ఆయిల్స్ తయారు చేసుకున్న తర్వాత కూడా మా సో ఒక మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ ఆ విధంగా ఉంచుకున్న తర్వాత కావాలంటే కనుక మళ్ళీ తయారు చేసుకోవాలి, కానీ అంతకంటే ఎక్కువ పనికిరాదమ్మా.
హ్మ్. హ్మ్. Okay.
So six months maximum అమ్మా. సో ఆ లోపు వాడుకోవడం మంచిది.
హ్మ్.
సో కావాలంటే మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకో, అట్లా ఎంత ఫ్రెష్గా తయారు చేసుకొని వాడుకుంటే అంత మంచిదమ్మా.
ఎప్పటికప్పుడు తయారు చేసుకొని వాడుకోవచ్చు. హ్మ్. దాంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అన్నీ అలానే ఉంటాయి మరి.
ఉంటాయమ్మా, ఉంటాయి, ఫాస్ట్గా పనిచేస్తాయి.
ఇది ఎవరెవరు వాడొచ్చండి? అంటే ఆడవాళ్ళు, మగవాళ్ళు అట్లా ఏమైనా ఉందా? మా ఏజ్ వాళ్ళు మా వాడడానికి పనికిరాదు అలా ఏమైనా ఉందా?
లే- ఏం లేదమ్మా, లే లేదమ్మా, చిన్న పెద్ద స్త్రీ పురుష తారతమ్యం ఏం లేదమ్మా, ఎవరైనా వాడుకోవచ్చు, ఎలాంటి నొప్పి అయినా వాడుకోవచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. హ్మ్.
అదే చెప్పాను కదమ్మా,
హ్మ్. ఓన్లీ మోకాళ్ళ నొప్పులు కాకుండా వేరే పెయిన్స్ ఏమన్నా ఉన్నా గాని అక్కడ అప్లై చేసుకోవచ్చు.
అప్లై చేసేస్తే ఇమ్మీడియట్గా మా చిటిక వేసినట్లు చెప్పాను కదమ్మా, ఆ అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు వెంటనే ఆ మోకాళ్ళ భాగంలో అప్లై చేయడం వల్ల రక్తంలో కలిసేసేసి చక్కటి వాతావరణాన్ని మోకాళ్ళ భాగంలో కలగజేసి నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము అమ్మా ఇలాంటివన్నీ కూడా తగ్గేందుకు వెంటనే తగ్గేందుకు చక్కగా సహకరిస్తుందమ్మా ఈ యొక్క ఔషధం.
ఆ! హ్మ్. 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 ఓకే. ఇప్పుడు జనరల్‌గా పుండ్లు గూడా ఎక్కువగా పడుతూ ఉంటాయి. పిల్ చిన్న పిల్లలకి వాటికేమన్నా ఉన్నాయా? వేరే ఇట్లాంటి చిన్న చిన్న పౌడర్స్ ఇంట్లో తయారు చేసుకునే వాళ్ళు ఏమైనా?
అంటే కాళ్ళ పుల్ పుల్
కాళ్ళు ఆ, ఆడుతూ ఉంటారు, పడిపోయి పుండ్లు పడుతూ ఉంటాయి కదా పిల్లలకి, అలాంటి వాళ్ళకి.
అవును, దీనికి ఏం లేదమ్మా, తేనెమ్మా, తేనె కాస్త పసుపు పొడమ్మా.
ఉమ్. ఆ. ఉమ్.
సో స్వచ్ఛమైనటువంటి పసుపు పొడి తీసుకొని ఆ పసుపు పొడిలో తగినంత తేనె కలిపేసేసి ఒక లేపన ద్రవ్యంగా తయారు చేసుకుని ఒక క్రీమ్ లాగా తయారు చేసుకుని అప్లై చేయడం వల్ల చాలా త్వరగా తగ్గిపోతాయి.
రైట్. ఉమ్. ఉమ్. ఉమ్.
కలబంద ఉండేట్లయితే కనుక ఈ మధ్యకాలంలో కలబంద కూడా కామన్ అయిపోయింది.
చాలా ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది మనకి.
సో జస్ట్ కలబంద గుజ్జు అప్లై చేసినా సరిపోతుంది.
ఓకే.
లేకపోతే గిన ఈ కొబ్బరి నూనె తర్వాత పసుపు కలిపి అప్లై చేసినా తగ్గిపోతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఈ నేను చెప్పినటువంటి వాటిలో ఏదైనా చాలా త్వరగా శీఘ్రంగా తగ్గిపోతాయమ్మా.
ఓకే. ఓకే. సో ఎవరైనా కానీ మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నప్పుడు నిజంగా బయట మనం కొనుక్కునేవి చాలా తక్కువ క్వాంటిటీస్ వస్తాయి, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, నువ్వుల నూనె, ముద్ద కర్పూరం, ఇంకా వాము, ఏ ఈ మూడు తయారు చేసుకోవచ్చు.
వాంపొడమ్మా, వాంపు
కాబట్టి చక్కగా ఇంట్లోనే తయారు చేసుకొని ఒక వన్ మంత్ రెగ్యులర్గా యూస్ చేసుకున్నట్లయితే ఈ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇంకా ఎక్కడైనా కానీ మనకి నొప్పులు ఉన్నా కానీ వాటి నుంచి బయటపడచ్చు. సరే, అయితే అందరికీ ఇంట్లోనే తయారు చేసుకోవాలి అనేంత టైం ఉండకపోవచ్చు. చా-, కొంతమంది చాలా బిజీగా ఉంటారు, కొంతమందికి అసలు మనం ఎంత క్లియర్గా చెప్పినా మాకు చేసుకోవడం రాదు అంటుంటారు. బయట మార్కెట్లో ఈక్వల్గా పనిచేసి ఈక్వల్ మెడిసినల్ వాల్యూస్ ఉండేవి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయమ్మా, అది కూడా చెప్తానమ్మా. చాలా మంచి ప్రశ్న అడిగారు.
ఉమ్. ఉమ్.
మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో ఈ నొప్పులకు తగ్గించేటువంటి రకరకాల ఆయిల్స్ దొరుకుతాయమ్మా.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి ఆయిల్స్లో వైద్యులు ప్రధానంగా వాడేటువంటి ఆయిల్ గురించి చెప్తానమ్మా నేను.
ఉమ్.
రెండు ఆయిల్స్ ఎక్కువ మంది ఎక్కువ శాతం వైద్యులు కూడా వాడుతుంటారమ్మా.
ఉమ్.
రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయి.
ఉమ్.
సో ఆ ఆయిల్స్ ఏంటంటే అమ్మా, ఫస్ట్ ఆయిల్ వచ్చేసి నారాయణ తైలం, ఆయిల్ పేరు నారాయణ తైలం.
నారాయణ తైలం. ఉమ్. ఉమ్.
రెండవ ఆయిల్ వచ్చేసి కర్పూరాది తైలం.
ఉమ్.
అమ్మా ఈ రెండు ఆయిల్స్ ఈ మోకాళ్ళ నొప్పులకి చాలా బాగా పనిచేస్తాయమ్మా.
ఓకే.
సో ఎలా వాడుకోవాలంటమ్మా, ఈ రెండు ఆయిల్స్ మనకు మార్కెట్లో ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతాయి.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ ఎంఎల్ కర్పూర, ఇది హండ్రెడ్ ఎంఎల్ నారాయణ తైలం అయితే హండ్రెడ్ ఎంఎల్ కర్పూరాది తైలం మనం తెచ్చుకునేటప్పుడు రెండు సమానంగా ఉండేట్లు తెచ్చుకోవాలమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
తెచ్చుకున్న తర్వాత ఒక పాత్రలో రెండు పోసేయాలమ్మా.
ఉమ్.
రెండు పోసేసి కలిపేసేసి మళ్ళీ పాత ఆ యొక్క సీసాలో నింపి పెట్టుకోవాలి. ఇంతే మనం చేయాల్సింది.
ఓకే. ఓకే.
సో ఆ ఆయిల్ని కాస్త తీసుకొని సమస్య తీవ్రంగా ఉంటే రోజు రెండు సార్లు, నేను ఇంతకుముందు ఏదైతే నేను నువ్వుల నూనె వాము కర్పూరం కలిపి ఆయిల్ తయారు చేసుకుని వాడుకోవచ్చు చెప్పానో అదే పద్ధతిలో ఇది వాడుకోవచ్చమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
సో సమస్య తీవ్రంగా ఉంటే రెండు సార్లు, సమస్య కొద్దిగా ఉంటే ఒక్కసారి, లేకపోతే తీవ్రత తగ్గేదాకా రెండు సార్లు వాడుకుని తర్వాత ఒక్కసారి వాడినా సరిపోతుందమ్మా.
ఉమ్. ఓకే.
సో మరి ఇదైనా బాగానే పనిచేస్తుంది. కానీ మీరు అన్నట్లు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరికేటువంటి ఇలాంటి ఆయిల్స్ కూడా మరి ఇలా తయారు చేసుకోవడం కొన్ని రకాల కారణాల వల్ల ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు అది వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు.
ఉమ్. ఓకే. ఓకే. Thank you అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.